మెదక్ మనం ఒకసారి చూస్తే ఇక్కడ మెదక్లో ఏమేమి ఉన్నాయంటే నర్సాపూర్ ఉంది, సంగారెడ్డి ఉంది, పటాన్చెరు ఉంది, దుబ్బాక ఉంది, గజ్వేల్ ఉంది, సిద్దిపేట ఉంది, మెదక్ ఉంది. సిద్దిపేట ఉంది, మెదక్ ఉంది. ఇక్కడ మనం చాలాసార్లు విన్నాలు చూస్తే ఇక్కడ దొంతి మాధవరెడ్డి గెలిచిండు. దాని తర్వాత సంగారెడ్డిలో నర్సాపూర్లో దొంతి మాధవరెడ్డి, సంగారెడ్డి మట్ట రాగమయి గెలిచిండు. దాని తర్వాత పటాన్ చెరువు నుంచి గూడెం మైపాల్ రెడ్డి గెలిచిండు. మొత్తం బీఆర్ఎస్ ఎక్కువ గెలిచింది ఇక్కడ. దుబ్బాక నుంచి, దుబ్బాక కూడా మనం చూస్తే దుబ్బాక కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచిండు. దాని తర్వాత గజ్వేల్ కూడా కేసీఆర్ గెలిచిండు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సిద్దిపేట తన్నీరు హరీష్ రావు గెలిచిండు. మెదక్ మైనంపల్లి రోహిత్ గెలిచిండు, మైనంపల్లి రోహిత్ గెలిచిండు. ఇక్కడ మనము రన్నర్స్ కూడా మనం ఒకసారి చూస్తే ఎంత పెద్ద ఉన్న కాంగ్రెస్ కొన్ని గెలిచిన నర్సాపూర్, సంగారెడ్డి గెలిచినా కొంచెం ఇబ్బంది అయింది మనకు. సంగారెడ్డి, ఈ నర్సాపూరు, దాని తర్వాత ఈ మెదక్, ఈ స్థానాల్లో ఇప్పుడు ఉన్నటువంటి పర్సెంట్ చూస్తే ఇక్కడ ఎవరెవరు నిలబడ్డారంటే నీలం మధు కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు, పరుపాటి వెంకటరమణారెడ్డి బీఆర్ఎస్ నుంచి నిలబడ్డాడు, తర్వాత రఘునందన్ రావు బీజేపీ నుంచి నిలబడ్డాడు. ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే 5 లక్షల ఓట్ల ఓటు పర్సెంటేజ్ సెకండ్ ప్లేస్ కాంగ్రెస్ ఉంటే ఫస్ట్ ప్లేస్ బీఆర్ఎస్ ఉంది. ఇక్కడ 7,57,646 ఓట్లతోని ఫస్ట్ ప్లేస్ బీఆర్ఎస్ ఉంది. థర్డ్ ప్లేస్ 1,93,705 ఓట్లతోటి థర్డ్ ప్లేస్లో బీజేపీ ఉంది. అంటే బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లోని ఓట్ల పర్సెంటేజ్ ప్రకారంగా చూస్తే బీజేపీ థర్డ్ ప్లేస్లో ఉంది, చాలా దూరంగా ఉంది. కానీ ఇక్కడ రఘునందన్ రావు ఉన్నాడు కాబట్టి రఘునందన్ రావు ఎలాంటి ప్రభావం చూపుతారో, బీఆర్ఎస్ కొంచెం ప్రభావం తగ్గినా, ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓటర్స్ మొత్తము ముఖ్యమంత్రి ఎవరున్నారో, ఎవరు పనులు చేస్తారనే ఆలోచనతో ఉంటారు కాబట్టి వన్ సైడ్ మళ్ళీ అటువంటి బీఆర్ఎస్ మళ్ళీ అటువంటి అవకాశం ఉంది. ఇక్కడ నీలం మధుకు ఒకసారి ఆలోచన 5,56,000, 7 లక్షలు అంటే సుమారుగా 2 లక్షల ఓట్ల తేడాతోనే క్లియర్గా కనబడతా ఉంది కాంగ్రెస్ బీజేపీ, బీఆర్ఎస్కు ఓపు ఉంది. కానీ లోక్సభ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల ఓట్లు ఇవి. లోక్సభ ఎన్నికలకు టర్న్ అయిన తర్వాత 8,50,000 వన్ సైడ్ మళ్ళీంది. 8,55,878 ఓట్లు కాంగ్రెస్కి వస్తే 3,78,823 ఓట్లు బీఆర్ఎస్కి వస్తే ఇక్కడ రఘునందన్ రావుకు 2 లక్షల నుంచి 3,40,000 అంటే 1,25,000 ఓట్లు రఘునందన్ రావు ప్రభావితం చేయగలి. మళ్ళీ బీజేపీ థర్డ్ ప్లేస్లో ఉంది. రఘునందన్ రావు కూడా పెద్ద ప్రభావం చూసే అవకాశం పెద్దగా ఏం కనబడతలేదు. దుబ్బాక తప్ప పెద్దగా ఏమీ ప్రభావం చూపిస్తలేదు. అక్కడ ఉన్నటువంటి సరౌండింగ్ ఒక సిద్దిపేట, తన్నీషి, హరీష్ రావు ప్రాంతాలు తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లో లోక్సభ ఎన్నికలకు సంబంధించి హరీష్ రావును కేసీఆర్ దృష్టిలో పెట్టుకొని కాకుండా కాంగ్రెస్ను దృష్టిలో పెట్టుకొని, నరేంద్ర మోడీని దృష్టిలో పెట్టుకొని ఓటు పర్సెంటేజ్ మారుతుంది కాబట్టి వెరీ క్లియర్గా చాలా బంపర్ మెజారిటీతోని అంటే 4 ఒక ఇది ఒక 4 అంటే ఒక 4 లక్షల మెజార్టీ తోటి బీఆర్ఎస్ పైన కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గెలవబోతా ఉన్నాడు. నీలం మధు అంటే బీఆర్ఎస్ కు ఈ రాష్ట్రంలో గెలిచే సీటు ఏదన్నా ఉంది అంటే ఒకే ఒకటి సిద్దిపేట. ఒకవేళ ఇప్పుడున్నటువంటి పరిణామాల ప్రకారంగా, ఇప్పుడున్నటువంటి అంచనా ప్రకారంగా, ఇప్పుడున్నటువంటి ఓటు షిఫ్ట్ ప్రకారంగా ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తా అంటాం. ఒకవేళ కేసీఆర్ తర్వాత హరీష్ రావు మన సిద్దిపేట విలువ పోతుంది, మెదక్ పరువు పోతుంది అని ఏమైనా అనుకొని ఇంకేమన్నా అండ్లకు తిరిగి ఏమైనా చేయగలిగితే చేస్తారు, లేకుంటే వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద కవిత జైలు పోతేనే ఏం చేయలేడు. ఈ కేసీఆర్కు ఫామ్ హౌస్లో పిచ్చేందుకు, కేసీఆర్ కుటుంబ పాలన ఎందుకు, అనవసరంగా కాళేశ్వరాన్ని పాడు చేసిండు, అనవసరంగా అనేక రకాలుగా విద్య తీసిండు కాబట్టి అని చెప్పి ఇక్కడ 7,57,000 ఓట్లు ఉన్నటువంటిది 3,78,000 పోయింది. 4 లక్షల ఓట్లు ఇలా మెదక్ జిల్లా నుంచి మొత్తం చిట్లిపోవడము, కేసీఆర్కు కనుమరుగయ్యేటువంటి దెబ్బ పడ్డది పెద్ద ఎత్తున. నీలం మధు కనీసం 3-4 లక్షల ఓట్లతోటి, అంటే 3 లక్షల ఓట్లతో నీలం మధు గెలవబోతా ఉన్నాడు. అంటే ఇది చిత్రము మరియు విచిత్రం, చిత్రము విచిత్రమైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ఈ విధంగా మనకు కనబడతా ఉంది. ఇందులో లగ్భగ్ నేనేమంటున్నానంటే కేసీఆర్ హరీష్ రావుకు సంబంధించిన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఏమన్నా పరిణామాలు వీళ్ళు వచ్చి ఇరగదీస్తారు కరగదీస్తారు, వీళ్ళని నమ్మకుండానే అయిపోయింది రాష్ట్రం మొత్తం. ఎక్కడ నమ్మలే, ఆ సొంత కాన్స్టిట్యున్సీలను నమ్ముతారా నమ్మరా అనేది ఒక ఆలోచన ఉండదు. దెబ్బతీస్తే కింద మీద అయిపోతుంది ఇక్కడ కూడా. రైట్, ఇది పరిస్థితి.